Ram Charan Peddi movie నుంచి chikiri chikiri song ప్రస్తుతం యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది. కేవలం 24 గంటల్లోనే రికార్డ్ వ్యూస్ సొంతం చేసుకుంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. Global star Ram Charan awaited sports action drama Peddi నుంచి chikiri chikiri song ట్రెండ్ అవుతుంది. రిలీజ్ అయిన 24 గంటల్లోనే ఇండియన్ సినిమా చరిత్రలో రికార్డులు తిరగరాస్తుంది. ఇప్పటి వరకు ఏ పాటకు రాని విధంగా రికార్డ్ వ్యూస్ సొంతం చేసుకుంది. పెద్ది chikiri chikiri ఒక్క రోజులోనే 46 మిలియన్లకు పైగా వ్యూస్ సొంతం చేసుకుని అరుదైన ఘనత సొంతం చేసుకుంది. భారతీయ సినిమా చరిత్రలో 24 గంటల్లోనే ఇన్ని ఎక్కువ వ్యూస్ సాధించిన ఫస్ట్ సాంగ్గా నిలిచింది. గతంలో 24 గంటల్లోనే 32 మిలియన్ల వ్యూస్ సాధించిన సాంగ్ రికార్డులను కేవలం 13 గంటల్లోనే బద్దలు కొట్టింది. చరణ్ హుక్ స్టెప్స్తో పాటు ఉత్తరాంధ్ర స్టైల్ లిరిక్స్కు మాస్ ఆడియన్స్ అంతా ఫిదా అయిపోయారు. Oscar winner AR Rahman music వేరే లెవెల్లో ఉంది. ఈ పాటకు బాలాజీ లిరిక్స్ అందించగా మోహిత్ చౌహాన్ పాడారు. ఆ చంద్రుల్లో చుక్క జారిందే దీని అక్క, నా ఒళ్ళంతా ఆడిందే తైతక్క, ఓ chikiri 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 అంటూ సాగే లిరిక్స్ మాస్ ఆడియన్స్ను ఒక ఊపు ఊపేస్తున్నాయి. ముఖ్యంగా చరణ్ సిగ్నేచర్ షాట్తో వేసిన హుక్ స్టెప్ అదిరిపోయిందంటూ మెగా ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. కొండల్లో పక్కా మాస్ రోల్తో బ్యాట్ పట్టుకొని తన చికిరి కోసం హీరో వేసిన స్టెప్పులు, జోష్, లిరిక్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. బాలీవుడ్ భామ జాహ్నవి కపూర్ గురించి కొత్తగా పరిచయం చేయనక్కర్లేదు. అతిలోక సుందరి శ్రీదేవి కూతురిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన జాన్వీ తక్కువ టైంలోనే తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. తన అందంతో గ్లామర్ ఇండస్ట్రీలో ఇప్పటికే తనదైన ముద్ర వేసుకున్న జాన్వీ కెరియర్ స్టార్టింగ్లో పెద్దగా హిట్లు అందుకుంది లేదు. అయినప్పటికీ జాన్వీ గ్లామర్ కారణంతో మంచి ఆఫర్లు అందుకుంటూనే వస్తుంది. ఇప్పటి వరకు జాన్వీ చేసిన ఏ పాత్ర ఆమెలోని టాలెంట్ను బయటకు తీసుకుని వచ్చే స్కోప్ను ఇవ్వలేదు. సౌత్లో ఎన్టీఆర్తో చేసిన దేవరాలో కూడా జాన్వీ గ్లామర్కే పరిమితమైంది తప్ప నటనకు ప్రాధాన్యత లేదు. జాన్వీ ఆశలన్నీ పెద్ది పైనే. దీంతో యాక్టింగ్ పరంగా జాన్వీ ఆడియన్స్లో ఎలాంటి ఆదరణ అందుకోలేకపోయింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జాన్వీ తన ఆశలన్నింటినీ మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో చేస్తున్న పెద్ది పైనే పెట్టుకుంది. బుచ్చిబాబు సనా దర్శకత్వంలో తెరకెక్కుతున్న పెద్దిలో జాన్వీ హీరోయిన్గా నటిస్తుండగా రీసెంట్గా మూవీ నుంచి రిలీజ్ అయిన చికిరి సాంగ్లో ఆమె స్క్రీన్ ప్రెజెన్స్ ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకుంది. అంతేకాదు, పెద్ది మూవీలో జాన్వీ కోసం బుచ్చిబాబు చాలా మంచి పాత్రను రాశారని, పెద్దిలో జాన్వీ క్యారెక్టర్ కథను ముందుకు నడిపించే విధంగా ఉంటుందని, ఆ పాత్రకు చాలా వెయిట్ ఉంటుందని అంటున్నారు. ఇప్పటికే చికిరి సాంగ్ మిలియన్ల వ్యూస్ను అందుకొని చార్ట్ బస్టర్గా నిలువగా Charan dance movements, Janhvi glamour సాంగ్ను రిపీట్స్లో చూసేలా చేస్తున్నాయి. చూస్తుంటే జాన్వీ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న బ్రేక్ పెద్ది మూవీతో దక్కేట్టుంది. పెద్ది సినిమా విడుదలకు ఇంకా 4 నెలల సమయం ఉంది. ఈ ఏడాది సంక్రాంతికి వచ్చిన డిజాస్టర్ గేమ్ చేంజర్ తర్వాత చరణ్ యాక్ట్ చేసిన సినిమా ఇదే. సంక్రాంతి నుంచి సోషల్ మీడియాలో ఇతర హీరోల ఫ్యాన్స్ నుంచి ట్రోలింగ్ విపరీతంగా ఉంది. దాన్ని ఒక్క దెబ్బకు తుడిచిపెట్టేసింది చికిరి సాంగ్.
సంక్రాంతికి విడుదలైన గేమ్ చేంజర్ మీద మెగా ఫ్యాన్స్ గంపెడు ఆశలు పెట్టుకున్నారు. అయితే ఆ సినిమా వాళ్లను దారుణంగా డిసప్పాయింట్ చేసింది. సినిమా ఎంత దెబ్బ కొట్టిందంటే ఏకంగా రామ్ చరణ్ పేరు ముందు గ్లోబల్ స్టార్ ట్యాగ్ తీసేసింది పెద్ది టీం. ఈ తరుణంలో రాబోయే సినిమా విడుదలకు ముందు ఎంత నెగిటివ్ ఫేస్ చేయాల్సి ఉంటుందో అని అభిమానులు కాస్త కంగారు పడిన మాట వాస్తవం. అయితే వాళ్లకు ఫుల్ బూస్ట్ ఇచ్చింది చికిరి సాంగ్. పెద్దికి AR Rahman music director. Ram Charan last cinema flop అంటే రెహమాన్ తెలుగులో మ్యూజిక్ చేసిన సినిమాలు చాలా వరకు ఫ్లాప్లే. మెగా అభిమానులలో ఆ భయం కూడా ఉంది. కానీ మొదటి పాటతో భయాలు అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేశారు. రిలీజ్ నుంచి బ్లాక్ బస్టర్ హిట్ అయింది సాంగ్. ఇప్పుడు ఎక్కడ చూసినా ఆ పాటే వినబడుతుంది. సినిమాకు పాజిటివ్ వైబ్స్ క్రియేట్ చేసింది ఈ సాంగ్. ముఖ్యంగా పాటలో ram charan dance, ఆ డ్యాన్స్లో గ్రేస్ గురించి ఎక్కువ డిస్కషన్ జరుగుతుంది. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, మిర్జాపూర్ ఫ్రేమ్ దివ్యేందు శర్మ, బొమ్మన్ ఇరానీ, జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు.